బల్మూరు మండలం కొండనాగుల గ్రామంలో ఉన్నటువంటి పిఎసిఎస్ వ్యవసాయ పరపతి సంఘం లిమిటెడ్, దీంట్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు నల్లమల్ల ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు 2 లక్షల వరకు పంట రుణాలు అంటే క్రాప్ లోన్ను ఆగస్టు 15 లోపల మాఫీ చేస్తానని చెప్పారు. మరి ఇచ్చిన మాటకు కట్టుబడి 2 విడతలుగా ఈ రుణమాఫీ చేయడం జరిగింది. టోటల్గా ఈ 2 లక్షల లోపల ఉన్నటువంటి వ్యవసాయదారులు ఈ పిఎసిఎస్ ఏదైతే అగ్రికల్చర్ బ్యాంక్ ఉందో దాంట్లో మొత్తానికి టోటల్గా ఎంతమంది అంటే 2954 మంది. దానికి ఎంత మాపి అంటే 22,66,07,344. ఇది ఈ లోన్ మాఫీ కావాలి. అయితే మొదటి విడతలో 765 మందికి మొదటి విడతలో 4,08,25,784 రూపాయలు మాఫీ వచ్చింది. అట్లాగే రెండో విడతలో 448 మంది. రెండో విడత అంటే 1.5 లక్ష లోపల ఉన్నది. మొదటి విడత ఏంది లక్ష లోపల ఉన్నది. ఈ రెండో విడతలో 3,68,08,889,652. ఈ రెండు విడతలు కలిపి ఎంత అయిందంటే మొత్తం బ్యాలెన్సు 1213 మందికి, 1213 మందికి 7,77,15,436. ఇవి మాపు అయిపోయినాయి. మూడో విడత, ఈ మూడో విడత ఎంతమంది కావాలంటే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, 1741 మంది ఉన్నారు. ఈ 1741 మందికి 14,89,88,91,908 రూపాయలు. ఇవి ఇంకా మాపి కావాలి. ఇది రేపు లేదు ఎల్లుండి 15వ తారీఖు నాడు అవి కూడా మాపి అయిపోతున్నాయి. మొత్తం మీ బ్యాంకు 22,66,07,344 రూపాయలు మాఫీ. అంటే మీ బ్యాంకు రెండో స్థానంలో ఉంది. మొదటి స్థానంలో ఉప్పునుంతల మండలం ఉంది. మొత్తం 85 కోట్లు ఈ PSCS primary agriculture cooperative society దీంట్లో 85 కోట్లు మొత్తం మన నియోజకవర్గంలో అయితే మీ దాంట్లోనే 23 కోట్లు అవుతుంది.
అంటే దాదాపుగా 30% అంటే బాగా లోనింగ్ ఇచ్చారు. మీరు కూడా బాగా తీసుకున్నారు, కట్టారు. 22 కోట్లు మాఫీ అవుతుంది ఈ బ్యాంకు నుంచి. మొత్తం మన నియోజకవర్గంలో 200 కోట్లు మాఫీ అయిపోతుంది. 198 కోట్లు అంటే దాదాపుగా 200 కోట్లు ముఖ్యమంత్రి గారు మాఫీ చేశారు. ఇంకా మూడో విడతలో మాఫీ అయితే ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే, ఒక రేషన్ కార్డు మీద ఇద్దరున్నా కానీ 2 లక్షల రూపాయలు ఉండి మాఫీ అవుతుంది. ఒకరికి 1,10,000 ఉంది, ఒకరికి 98,000 అంటే రెండు మాఫీ అయిపోయింది. ఫస్ట్ విడత, సెకండ్ విడతలో ఒకటి, ఫస్ట్ విడతలో ఒకటి. ఇంకా కొంతమందికి 1,51,000 ఉంది. ఒకరికి లక్ష ఉందనుకో, ఈ 51,000 లక్ష, 2,51,000 ఉంటుంది. ఈ 2,51,000 51,000 కట్టాలి, కడితేనే 2 లక్షలు మాఫీ అవుతుంది, అంతేనా రూల్ ప్రకారంగా? ఇది కూడా మీరు చూసుకోండి. కడితే 2 లక్షల వరకు మాఫీ అవుతుంది ఒక కార్డు మీద, ఒక రేషన్ కార్డు మీద. అంటే రేషన్ కార్డు లేని వాళ్ళకు మాఫీ కాలే, వాళ్ళకు నాలుగో విడత ఇస్తున్నాం. ఇది ఆగస్టు 15 మూడో విడత. నాలుగో విడత స్పెషల్ కోట కింద ఎవరైతే పట్టా బుక్కు లేదో వాళ్లకు, రేషన్ కార్డు లేదో వాళ్లకు చిన్న చిన్న మిస్టేక్స్ పడ్డాయి. ఏమి అకౌంట్ నెంబర్ మిస్టేక్ పడ్డది, లేకపోతే మీ అగ్రికల్చరు ఖాతా మీద మిస్టేక్ పడ్డది, లేకపోతే మీ రేషన్ కార్డు ఏదో తప్పు పడి ఉండొచ్చు. ఇటువంటివన్నీ కూడా మనం సరి చేస్తున్నాం. అందరికీ రుణమాఫీ చేసే బాధ్యత ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. అట్లాగే మాకు కూడా ఏం చెప్పారంటే, ఎక్కడెక్కడైతే ప్రాబ్లం ఉందో ఆ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడండి, మాట్లాడి మళ్ళీ లిస్ట్ తయారు చేసి మళ్ళీ తెప్పించుకుంటారు. ఎవరికి ఇబ్బంది లేదు. 2 లక్షల లోపల ఉన్న వాళ్ళందరికీ కూడా మాఫీ అవుతుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. దీంట్లో పార్టీలు చూస్తలేం, కులం చూస్తలేం, మతం చూస్తలేం, రాజకీయం అంతే అంతకంటే చూడట్లేదు, అందరికీ మాఫ్ చేస్తున్నాం. ఇది గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి సాబ్ ఉన్నప్పుడు ఒకసారి అయింది, 2007లో. మళ్ళీ రేవంత్ రెడ్డి సాబ్ వచ్చినాక ఒకసారి అవుతుంది. అప్పుడెంత 13,000 కోట్లే అప్పుడు మాపైంది. ఇప్పుడెంత 31,000 కోట్లు, అంటే డబల్ కన్నా ఎక్కువ, దాదాపు 3 రెట్లు మాఫీ చేస్తున్నాం. మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకుంటున్నాం. మీరంతా గమనించాలి. అయితే ఇంకా చిన్న చిన్నవి ఉన్నాయి, అవి కూడా నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా. కొంతమందికి లామాని పట్టణంలో లోన్లు వస్తలేవు. అదేవిధంగా గవర్నమెంట్ అగ్రికల్చర్ అంటే మన పోడు భూములు కానీ, లామాని పట్ట కానీ, చికం భూములు కానీ, ఎండోమెంట్ కానీ, వక్ఫ్ బోర్డు కానీ, వీటన్నిటి కూడా ఏంటి మన క్రాప్ లోన్ ఇప్పించడానికి ట్రై చేస్తా. ఎల్టీ లోన్ ఇయ్యరు మీకు, వెంటనే ఫిక్స్ ఎల్టీ లోన్ ఇచ్చేది ఉండదు. ఇక్కడ భూమి మార్టిగేజ్ కాదు, అంతేనా? మార్టిగేజ్ కాదు కాబట్టి ఎల్టీ లోన్ ఉండవు. క్రాప్ లోన్ ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. ఓకేనా? అందరికీ నమస్కారం. Thank you.
Sir మాకు లోన్ మాకు.